People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరుకు సిఫార్సు. ఇరాన్తో యుద్ధంలో క్షీణిస్తున్న ఇజ్రాయెల్ గగనతల రక్షణ నిల్వలు. 3000 రూపాయలతో ఏడాదంతా ప్రయాణం. కొత్త ఫాస్టాగ్ పాలసీని తీసుకువచ్చిన కేంద్రం. విమాన ప్రమాదం నుంచి బతికిన రమేష్ డిశ్చార్జ్. సోదరుడి అంత్యక్రియలకు హాజరు. తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరుగా మార్చాలని టీటీడీ పాలకవర్గం కేంద్ర విమానయాన శాఖకు సిఫార్సు చేయనున్నట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు వెల్లడించారు. టీటీడీ ధర్మకర్తల మండలిలో తీసుకున్న నిర్ణయాలను వివరించారు. తిరుమలకు ఐకానిక్గా విమానాశ్రయానికి ఆధ్యాత్మిక శోభను తీసుకువచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇటీవల కర్ణాటక సీఎం, డిప్యూటీ సీఎంలను కలిసిన సందర్భంగా వారి అభ్యర్థన మేరకు బెంగళూరులోని ప్రధాన ప్రాంతంలో శ్రీవారి ఆలయం నిర్మించాలనే నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. ఇందుకు కావలసిన 47 ఎకరాల స్థలాన్ని కర్ణాటక ప్రభుత్వం కేటాయించగానే ఆలయం నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి కేంద్ర ప్రభుత్వం నుంచి టీటీడీకి 100 ఎలక్ట్రిక్ బస్సులు కేటాయించేందుకు ముందుకు రావడంతో త్వరలోనే బస్సులను తిరుమలకు తీసుకువస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తిరుపతిలో ఏర్పాటు చేయనున్న సిఎస్ఐఆర్ ల్యాబ్కు లీజు పద్ధతిలో టీటీడీ స్థలాన్ని కేటాయించనున్నామని తెలిపారు. న్యూఢిల్లీలోని ప్రతిష్టాత్మక టీటీడీ కళాశాలను ఆధునీకరించనున్నట్లు పేర్కొన్నారు. టీటీడీలోని లెక్చరర్ పోస్టుల భర్తీని నిలిపివేయాలని ఏపీపీఎస్సీకి సిఫార్సు చేయనున్నట్లు వివరించారు. ఇప్పటికే పనిచేస్తున్న 200 మంది కాంట్రాక్ట్ లెక్చరర్ల సమస్యను పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం రోజురోజుకు ముదురుతుంది. వరుసగా ఆరో రోజు కూడా ప్రతిదాడులతో ఇరు దేశాలు విరుచుకుపడుతున్నాయి. ఇక ఇరాన్ సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశక్తి కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దళాలు భీకర దాడులు కొనసాగిస్తున్నాయి. రాజధాని టెహ్రాన్ సహా పలు కీలక ప్రాంతాలు, నగరాలపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. ఈ క్రమంలో ఇజ్రాయెల్ గగనతల రక్షణ నిల్వలు నిండుకుంటున్నట్లు తెలిసింది. ఈ మేరకు అమెరికా అధికారిని ఉటంకిస్తూ వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం ప్రచురించింది. గత వారం ఇరాన్ అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట దాడులు ప్రారంభించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి మిసైళ్లతో టెహ్రాన్పై విరుచుకుపడుతోంది. అదే సమయంలో ఐడిఎఫ్ దాడులను అడ్డుకునేందుకు ఇరాన్ ప్రతిదాడులకు దిగింది. ఇప్పటి వరకు దాదాపు 400 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. అత్యంత ఎక్కువ ఎత్తులో ప్రయాణించే ఈ క్షిపణులను అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ యూరో సిస్టమ్ను వినియోగిస్తోంది. దీంతో పాటు డేవిడ్స్ స్లింగ్, అమెరికా సరఫరా చేసిన పాట్రియాట్స్, థాడ్ బ్యాటరీస్ వంటి అధునాతన లేయర్స్ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థలను రంగంలోకి దింపింది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇజ్రాయెల్ వీటిని ఉపయోగిస్తూనే ఉంది. దీంతో ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ నిల్వలు ఖాళీ అవుతున్నట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదించింది. ఇంకో 10-12 రోజులు మాత్రమే ఇజ్రాయెల్ డిఫెన్స్ సిస్టమ్స్ పనిచేస్తాయని పేర్కొంది. ఈ 10 రోజుల్లో ఇజ్రాయెల్ డిఫెన్స్ వ్యవస్థ క్షీణిస్తుందని వెల్లడించింది. అమెరికా నుంచి సాయం అందితే గానీ ఇజ్రాయెల్ దీని నుంచి గట్టెక్కలేదని తెలిసింది. వాహనదారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఫాస్టాగ్ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. నేషనల్ హైవేలపై ప్రయాణాన్ని సులభతరం చేయడానికి కొత్త ఫాస్టాగ్ పాలసీని తీసుకువచ్చింది. అన్ని రహదారులపై ప్రతిసారి టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన పని లేకుండా ఒకేసారి ఏడాదికి చెల్లించేలా ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ను తీసుకుని వచ్చింది. ఈ పాస్ ద్వారా వాహనదారులు 3,000 రూపాయలు చెల్లించి ఏడాదంతా జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలపై ప్రయాణించొచ్చు. ఇందుకు సంబంధించిన వివరాలను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ బుధవారం ఎక్స్లో పంచుకున్నారు. స్వాతంత్ర దినోత్సవం రోజైన ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ వార్షిక పాస్ అందుబాటులోకి వస్తుందని తెలిపారు. యాక్టివేట్ చేసిన పాస్లు ఏడాది పాటు లేదా 200 ట్రిప్పులు చెల్లుబాటు అవుతాయని వెల్లడించారు. కార్లు, వ్యాన్లు వంటి నాన్ కమర్షియల్ వాహనాలకు మాత్రమే ఇది వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఈ పాస్ యాక్టివేషన్ కోసం త్వరలోనే లింకును అందుబాటులోకి తీసుకురానున్నట్లు నితిన్ గడ్కరీ వెల్లడించారు. రాజ్మార్గ్ యాప్తో ఎన్హెచ్ఏఐ మోర్ట్ వెబ్సైట్లో ఈ లింక్ అందుబాటులో వస్తుందన్నారు.
గుజరాత్లోని అహ్మదాబాద్లో జూన్ 12న జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన ఒకే ఒక్క ప్రయాణికుడు విశ్వాస్ కుమార్ రమేష్ గాయాల నుంచి కోలుకున్నారు. దీంతో అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్ నుంచి అతన్ని డిశ్చార్జ్ చేశారు. అదే విమాన ప్రమాదంలో మరణించిన రమేష్ సోదరుడు అజయ్ మృతదేహాన్ని DNA test ద్వారా గుర్తించారు. లండన్ నుంచి గుజరాత్ చేరుకున్న రమేష్ కుటుంబానికి అప్పగించారు. బుధవారం డయ్యూలో అతడి సోదరుడు మృతదేహానికి అంత్యక్రియలు జరిగాయి. గాయాల నుంచి కోలుకున్న రమేష్ ఇందులో పాల్గొన్నాడు. సోదరుడి పాడ కూడా మోశాడు. కాగా బ్రిటన్ పౌరసత్వం ఉన్న విశ్వాస్ కుమార్ రమేష్ జూన్ 12న లండన్కు వెళ్లేందుకు సోదరుడు అజయ్తో కలిసి ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణించాడు. అయితే అహ్మదాబాద్ ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అయిన ఆ విమానం కొన్ని క్షణాల్లోనే మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంపై కూలి పేలిపోయింది. మరోవైపు ఎమర్జెన్సీ డోర్కు దగ్గరగా 11A సీటులో ఉన్న విశ్వాస్ కుమార్ రమేష్ ఒక్కడే అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డాడు. అతడి సోదరుడు అజయ్తో పాటు ఆ విమానంలోని మిగతా 229 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బందితో పాటు కొందరు మెడికల్ స్టూడెంట్స్, ఇతరులతో సహా 270 మంది మరణించగా పలువురు గాయపడ్డారు. మంటల్లో సజీవ దహనమైన మృతులను DNA పరీక్షల ద్వారా గుర్తించి వారి కుటుంబీకులకు అప్పగిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.